జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాసయోగము తొమ్మిదవ శ్లోకము. ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణి ఇంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మతత్వాన్ని శరీరాన్ని సవ్యంగా తెలుసుకున్నటువంటి వాడు శరీరంలోనే ఉన్నాడు కనుక మాట్లాడుతూ ఉంటాడు, విడుస్తూ ఉంటాడు, తీసుకుంటూ ఉంటాడు, కళ్ళు తెరుస్తూ ఉంటాడు, కళ్ళు మూస్తూ ఉంటాడు. ఈ రకంగా ఇవన్నీ చేస్తూ మరి శరీరంలో ఉన్నందుకు ఇవన్నీ జరుగుతూ ఉండాలి కనుక ఇవన్నీ నాకు లభించినటువంటి సాధనములని ఈ ప్రపంచములో ఉండే విషయముల వైపు నా ఇంద్రియములు ప్రవర్తించటం అనేటటువంటిది సహజమని, నాకు లభించినటువంటి ఇంద్రియములు అనేటటువంటి సాధనములను ఉపయోగించుకోవటం కోసమే నేను ఈ ప్రపంచములో ఉన్నాను అని, విషయముల వైపు ఇంద్రియములు ప్రవర్తించటము సహజమే అయినా వాటిని సవ్యంగా ప్రవర్తింపచేసుకోవాలి అని ఈ ప్రయత్నాన్ని సాగిస్తూ మనస్సుని బుద్ధిని ఆత్మ వైపు ప్రవర్తింపచేస్తూ ఉంటాడు. అట్లా చేసేటటువంటి వాడు ఈ ఇంద్రియములతో పని చేస్తూ ఉన్నా చేయని వాడే అవుతూ ఉన్నాడు అంటూ భగవానుడు ఆత్మవైపు మనస్సుని బుద్ధిని ప్రవర్తింపచేస్తూ ఉండమని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ భగవదుపదేశాన్ని మన నిత్య జీవితములో ఆచరించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణి ఇంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులకిందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, యయాతి దేవయానితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దేవయాని, అగ్నిలో నెయ్యిని వేస్తే అది చల్లారదు. అంటే నేతిని వేసి అగ్నిని చల్లార్చాలి అని అనుకోవటం ఎంతటి మూర్ఖత్వమో, ఆ రకంగానే కోరికలను అనుభవిస్తూ కోరికలను నిర్మూలన చేసుకోవాలి అని అనుకోవటం కూడా మూర్ఖత్వమే అవుతుంది. యదాన కురుతే భావం సర్వభూతేషు అమంగళం సమదృష్టే తదా పుంసః సర్వాః సుఖమయా దిశః. మానవుడు ద్వేషాన్ని వదిలివేయాలి, ఇతరుల యొక్క మంగళమును వాంఛించాలి, ఇతరుల యొక్క క్షేమాన్ని వాంఛించాలి. అట్లా ద్వేషాన్ని వదిలి, రాగాన్ని వదిలి అందరి యొక్క మంచిని కోరుకుంటూ ఉన్నప్పుడు సమదృష్టి పెరుగుతుంది. అంటే సకల ప్రాణుల యందు సమదృష్టి ఏర్పడుతుంది.
అట్లా సమదృష్టి కలిగినటువంటి వ్యక్తికి సకల దిక్కులు సుఖమయంగానే ఉంటాయి. ఓ దేవయాని, ఈ కోరికలు అనేటటువంటివి ఇక దుఃఖానికి ఆటపట్టు లాంటిది. బుద్ధిహీనుడైనటువంటి వాడు వదలలేనిది కోరిక. అది ఎట్లాంటిదంటే శరీరము జీర్ణించినా సరే కోరికలు వదిలివేయవు మనని, అవి జీర్ణం కానే కావు. అంటే వృద్ధాప్యము వచ్చి శక్తి అంతా నశించినా సరే ఇంద్రియ భోగ వాంఛను మాత్రం వదిలివెయ్యడు. అందుకని తాం తృష్ణాం దుఃఖ నివహాం శర్మ కామోద్ధృతం త్యజేత్. తన సుఖాన్ని కోరుకునేటటువంటి వాడు, తన క్షేమాన్ని కోరుకునేటటువంటి వాడు అన్ని దుఃఖములకు కారణమైనటువంటి ఏనాటికి తృప్తి చెందనటువంటి కోరికలను తప్పకుండా త్యజించాలి అంటూ యయాతి దేవయానితో చెప్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము తొమ్మిదవ శ్లోకము. ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.